గుడిపల్లి మండలం సింగిల్ విండో డైరెక్టర్ గా అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి, అలాగే నాకు ఈ పదవి రావడానికి కృషి చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కి, ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నంకి, కు- ఉడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబుకి కృతజ్ఞతలు తెలియజేసిన గుడిపల్లి సింగిల్ విండో డైరెక్టర్ వి వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. గుడిపల్లి మండలం నందు త్వరలోనే అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. దాని ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి. నారా చ- చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గాన్ని ఎంతో వేగంగా అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారు. వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు హంద్రీనీవా కాల్వ ద్వారా ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు నీరు అందించారు. అందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ రుణపడి ఉంటారని తెలియజేస్తూ, అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి single window director V Venkatesh ప్రసంగించారు.
అందరికి నమస్కారం. సూపర్ సిక్స్ పథకం కింద సూపర్ హిట్ అయ్యింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాహనం మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు పదహైదు వేలు అందిస్తున్నారు. అందరి మీద కాలు ధరన తెచ్చి శ్రీశైలం నుంచి ఏడు వందల యాభై కిలోమీటర్లు దూరం తెచ్చి మన కుప్పంకు వదిలినారు. నేను ఇప్పుడు ఇరవై ఏళ్ళుగా పార్టీలో నేను కష్టపడుతున్నాను, ఉన్నాం, పార్టీలో ఉన్నాను, చేస్తుంటా. ఆ రోజు ఈ రోజు పార్టీలో కష్టపడుకుని పోతా ఉన్నాము. కానీ దాన్ని బట్టి సారు ఏం చేశారంటే, నారా చంద్రబాబు నాయుడు సారు గారు దాన్ని గుర్తించి నాకు సింగిల్ విండో డైరెక్టర్గా ఇచ్చినారు, పతి పదవి ఇచ్చినారు. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారు, కంచర్ల శ్రీకాంత్ సార్ గారు, పిఎస్ఎం మునిరత్నం సార్ గారు, సురేష్ బాబు గారు, బాబు నాయుడు గారు, పివివాడ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు.